అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మన ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నట్లు ఆయన ఆదేశాలు ఇచ్చారు. మరి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు చాలా మంది ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. మరి కొత్త రేషన్ కార్డులకు మనం ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే కొత్త రేషన్ కార్డులతో పాటుగా మనకు యాడింగ్ అంటే రేషన్ కార్డులో యాడింగ్ చేసుకోవడం కానీ పిల్లల పేర్లను, అలాగే మనకు డెలీట్ చేసుకోవడం కానీ, అలాగే మనకు స్ప్లిట్టింగ్ చేసుకోవడం కానీ, ఈ మూడు ఆప్షన్స్ కూడా ఇస్తూ ఉన్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. అంతేకాకుండా మనకి కార్డుల్లో మార్పులు చేర్పులకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది కాబట్టి మనకు వారికి కూడా ఇది మంచి అవకాశం. అంతేకాకుండా మనకు పాత కార్డులు ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వం ఇచ్చిన కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసి వాటి స్థానంలో ఈ కొత్త ఏటీఎం సైజులో ఉన్నటువంటి కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారనమాట. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఎప్పటి నుంచి మొదలు పెడతారు, అంటే ఎప్పుడు అప్లై చేసుకోవాలి మనం ఈ కొత్త రేషన్ కార్డులకు, ఏ తేదీ నుంచి అప్లై చేసుకుంటే మనకు ఎప్పటిలోగా ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అంతేకాకుండా ప్రస్తుతానికి రేషన్ కార్డుల ఈకేవైసీ గడువును మనకు రాష్ట్ర ప్రభుత్వం పొడిగించడం జరిగింది. అంటే ఈ నెల 30వ తారీఖు వరకు కూడా రేషన్ కార్డుల ఈకేవైసీ గడువును పెంచినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, మీ ఫోన్లోనే మీరు ఏ విధంగా ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పి తెలుసుకోవచ్చు. అవన్నీ కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో కొత్త రేషన్ కార్డుల కోసం. అంటే రేషన్ కార్డులు ఉంటే అనేక పథకాలు వస్తాయి. మరి ఇక రాబోయే రోజుల్లో రేషన్ కార్డులకు పథకాలకు సంబంధం లేకుండా చేస్తామని చెప్పి కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రకటించడం జరిగింది. మరి ఎన్ని చెప్పినా కూడా మనకు రేషన్ కార్డు అనేది మనం ప్రతి నెల కూడా రేషన్ బియ్యం తీసుకోవడానికైనా మనకు అవసరం. అలాగే ప్రతి నెల కూడా రేషన్ బియ్యాన్ని అంటే రేషన్ దుకాణాల ద్వారా సన్న బియ్యాన్ని పంపిణీ చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మన మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు. మరి ఈ పూర్తి సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది లైక్ బటన్. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలంటే ఎదురుగా నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు నిన్నటి రోజున ప్రెస్ మీట్ అనేది పెట్టి మనకి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఏ విధంగా చేపడతామనే విషయాన్ని ఆయన తెలియజేశారు. అంటే కార్డులను ఏ విధంగా ఇస్తాము అని చెప్పి తెలియజేశారనమాట. మనకు చాలా కొత్త కార్డులు అయితే చాలా మనకు బాగా రూపొందించడం జరిగింది. అంటే ఏటీఎం కార్డు సైజులో మనకు రేషన్ కార్డు ఉంటుంది. అందులో మనకు ఖచ్చితంగా మనకు లబ్ధిదారుల ఫోటో ఉంటుంది, కుటుంబ సభ్యుల ఫోటోతో పాటు అందులో ఒక QR code కూడా ఉంటుంది. ఏటీఎం కార్డు సైజులో ఉంటుందన్నమాట రేషన్ కార్డును కూడా, రేషన్ కార్డు అనేది. అలాగే మనకు ఈ రేషన్ కార్డుకు మనం అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ మనకు రేషన్ కార్డులు అంటే కొత్త దరఖాస్తులతో పాటుగా రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులకు కూడా అవకాశం కల్పిస్తున్నట్లు ఆయన చెప్పడం జరిగింది. మరి కార్డుల్లో మార్పులు చేర్పులు అంటే కొత్తగా పెళ్ళి ఉంటుంది, అప్పుడు రేషన్ కార్డు తీసుకుని ఉంటారు. ఇక తర్వాత పిల్లలు పుట్టింటారు, పిల్లల్ని యాడ్ చేసుకోవడానికి కూడా ఇంకా అవకాశం ఇవ్వలేదు కాబట్టి పిల్లలను యాడింగ్ చేసుకోవడానికి, అలాగే ఎవరినైనా కార్డులో నుంచి తొలగించుకోవడానికి, అలాగే ఒకే కుటుంబానికి ఒకే రేషన్ కార్డు ఉంటే, అంటే చాలా మంది కుటుంబంలో ఒకటేగా ఉండి వారికి కనుక 2 రేషన్ కార్డులు లేకపోతే వారి కార్డులను వారు డివైడ్ చేసుకునే విధంగా రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఇస్తామని చెప్పి ఈ స్ప్లిట్టింగ్ ఆప్షన్లో 5 రకాల కార్డులను మీరు తీసుకునే విధంగా కూడా ఈ స్ప్లిట్టింగ్ ఆప్షన్ మీకు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు భారీగానే ఉన్నారు. మరి ఈ రేషన్ కార్డులు ఉండడం వల్ల మనకు ప్రభుత్వ సంక్షేమ పథకాలే కాదు, అలాగే మనకు రేషన్ ఇస్తారు ప్రతి నెల కూడా. మరి పండుగలు వచ్చినప్పుడు కానుకలు అయితే ఇస్తారు. మనకు చంద్రన్న సంక్రాంతి కానుకని, చంద్రన్న రంజాన్ తోఫా అని, చంద్రన్న క్రిస్మస్ కానుకని అని చెప్పి ఇలా పండుగలప్పుడు కానుకలు ఇస్తారు. అలాగే ప్రతి నెల కూడా రేషన్ బియ్యం అనేది పంపిణీ చేస్తారు. ఇక ఇప్పుడు ఇస్తున్నటువంటి దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేస్తామని చెప్తూ ఉన్నారు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. త్వరలోనే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనం ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి దాని ద్వారా కార్డులో మార్పులు చేర్పులు కూడా చేసి అలాగే ప్రతి నెల కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తామని కూడా చెప్తూ ఉన్నారనమాట. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే మనకు రేషన్ కార్డు అనేది చాలా విలువైంది. ఎంతో మందికి ఎన్నో పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రేషన్ కార్డు అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు చేసుకునే విభాగంలో ఎక్కువగా మనకు కొత్తగా పెళ్ళైన జంటలకు ఎక్కువ ప్రాధాన్యత అయితే ఉంటుందని చెప్పి మరొకసారి నిన్నటి రోజున పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. మరి ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి నమూనాను సీఎం గారు పరిశీలించి తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పారు. మరి దరఖాస్తులను కూడా మనకు మే నెలలో స్వీకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఆయన చెప్పారు. ఎందుకంటే ఈ నెల 30వ తారీఖు లోపు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి రేషన్ దుకాణాల వద్ద రేషన్ డీలర్ల లాగిన్లోనే ఈ యొక్క ఈకేవైసీ జాబితా విఆర్ఓలు రేషన్ దుకాణదారులకు ఇవ్వడం జరిగింది. మరి ఆ ఈకేవైసీ జాబితాకు ఎవరి పేర్లు అయితే వచ్చాయో ఆ పేర్లు ఉన్నటువంటి వారు మాత్రమే రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీలో అంటే ఈకేవైసీ జాబితాలో మీ పేరు వచ్చిందా లేదా అనేది తెలుసుకోవడానికి మీ ఫోన్ ద్వారానే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆ వీడియో లింక్ అనేది అంటే ఆ యొక్క సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ దానిలో మీకు ఈకేవైసీ అయిందా లేదా అని మీ రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు ఈకేవైసీ అంటే మనకు మెంబర్ లాస్ట్ కాలంలో మనకు అందులో మీకు కనిపిస్తుంది అనమాట. మెంబర్ వెరిఫైడ్ అని ఉంటే వెరిఫైడ్ అని ఉంటుంది, దాని కింద సక్సెస్ అని ఉంటే ఈకేవైసీ పూర్తయినట్టు, అక్కడ నో అని ఉంటే మనకు అంటే ఎస్ నో అని ఉంటుంది. ఎస్ అని ఉంటే సక్సెస్ అయినట్టు, ఓకే అయినట్టు ఈకేవైసీ అనేది, లేకపోతే నో అని ఉంటే ఈకేవైసీ కానట్టు అనమాట. మీరు ఆ విధంగా కూడా ఈ నెల 30 తారీఖు లోపు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేస్తే తర్వాత నుంచి కూడా మీకు ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ, కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడతామని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఎవరైతే 5 సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నారో వారు పేరెంటల్ అథెంటికేషన్ ద్వారా అంటే వారి పేరెంట్స్ వేలిముద్ర వేస్తే చాలు, వారు పిల్లలు ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి 5 సంవత్సరాల పిల్లలు ఎవరైతే పైన పిల్లలు ఎవరైతే ఉన్నారో 6 కానీ 7 కానీ ఇలా ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ అయిందా లేదా అని తెలుసుకోవడానికి లింక్ పైన క్లిక్ చేసి చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో కనుక పేరున్నా లేకపోయినా కూడా ఒకసారి మీ రేషన్ దుకాణ డీలర్ని అడిగి, ఆల్రెడీ మీరు ఇప్పుడు ఈ ఏప్రిల్ నెల రేషన్ తీసుకుంటూ ఉన్నారు కాబట్టి మీరు ఎట్లయినా సరే రేషన్ దుకాణానికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ రేషన్ దుకాణదారుడి దగ్గర ఈ వివరాలు తెలుసుకుని జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకుని ఒకవేళ పేరుంటే కనుక మీరు ఈకేవైసీ పూర్తి చేయండి. ఒకవేళ మీ పిల్లలకు ఈకేవైసీ కనుక పడకపోతే మీరు నేరుగా ఆధార్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీ పిల్లల ఆధార్ అప్డేట్ అనేది చేయించుకుని, అది కూడా బయోమెట్రిక్ అప్డేషన్, వేలిముద్రల అప్డేషన్ అనేది చేయించుకుని తర్వాత మళ్ళీ కూడా రేషన్ దుకాణానికి వచ్చి అక్కడ వారి దగ్గర ఈ పాస్ మిషన్ లో మీరు వేలిముద్ర కనుక వేస్తే ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. మరి ఇంకా మనకి 20 రోజుల సమయం అయితే ఉంది. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీని తప్పనిసరిగా పూర్తి చేసుకోండి. ఈకేవైసీ చేసుకోకపోతే మీకు రేషన్ కార్డే రద్దు అవుతుంది. అలాగే ప్రతి నెల వచ్చేటువంటి రేషన్ కూడా ఇవ్వరు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కూడా మీకు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా మీరు ఈ నెల 30వ తారీఖు లోపు ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈకేవైసీ ప్రక్రియ పూర్తయిన వెంటనే కూడా కొత్త రేషన్ కార్డులకు మీకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. అలాగే కార్డుల్లో మార్పులు చేర్పులకు కూడా అవకాశం ఇస్తుంది. కాబట్టి ఎవరైతే ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలని చూస్తూ ఉన్నారో వారంతా కూడా ఏం చేస్తారంటే, మీరు తప్పకుండా మీరు కొత్తగా పెళ్ళైనటువంటి వారైతే మీ ఆధార్ కార్డు, మీ యొక్క భార్య ఆధార్ కార్డు, ఆ ఆధార్ కార్డు కూడా మీ అడ్రస్తో ఉండాలి. భర్త ఎవరైతే ఉంటారో ఆయన అడ్రస్కు మార్చుకోవాలి. మరి ఇద్దరి ఆధార్ కార్డులు, ఒక ఫోటో, ఫ్యామిలీ ఫోటో, మీరు ఉంటున్నటువంటి ఇంటి యొక్క కరెంటు బిల్లు ఇవి ఉంటే చాలు. మీరు కొత్త రేషన్ కార్డుకు ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ దరఖాస్తు చేసుకోవడానికి మే నెలలో ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఆ విధంగా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన జంటలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఇక మిగిలిన వారు కూడా ఈ విధంగానే అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా కార్డుల్లో మనకు మార్పులు చేర్పుల కోసం అంటే యాడింగ్ చేసుకోవడానికి, డెలీట్ చేసుకోవడానికి, కార్డులను విభజించుకోవడానికి కూడా అప్పుడే అవకాశం ఇస్తామని, అన్ని ఆప్షన్స్ అప్పుడే విడుదలవుతాయని, అప్పుడే మీరు తప్పనిసరిగా ఈ యొక్క ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు రేషన్ కార్డు అనేది ఈజీగా ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో వచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో, అంటే ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పింది ఏంటంటే, రేషన్ కార్డు కాస్త రైస్ కార్డు అయింది, రైస్ కార్డు కాస్త ఇప్పుడు ఫ్యామిలీ కార్డు అయింది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క ఫ్యామిలీ కార్డును రేషన్ తీసుకోవడానికి మాత్రమే పరిమితం చేస్తాం. రాబోయే రోజుల్లో మనకు ఎటువంటి పథకాలకు లింక్ అనేది లేకుండా, రేషన్ కార్డుకు పథకాలకు లింక్ లేకుండా చేస్తామని కూడా చెబుతూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు చేస్తారో చూడాలి. అలాగే ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అంటే పూర్తయిపోతే, అంటే మే నెలలో దరఖాస్తులు చేసుకున్న తర్వాత పంపిణీ చేసినట్లయితే కనుక కార్డులన్నీ తర్వాత మీకు ఏంటంటే సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు కూడా ఇక్కడ ఆయన చెబుతూ ఉన్నారు. మరి అలా గనుక పంపిణీ చేస్తే మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మన పక్క రాష్ట్రం తెలంగాణలో సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. ఏదంటే రేషన్ దుకాణాల ద్వారా ఇచ్చేటువంటి ఈ దొడ్డు బియ్యాన్ని తినలేక ప్రజలంతా కూడా ఇబ్బంది పడి ఆ దొడ్డు బియ్యాన్ని మనకు బయట మార్కెట్లో అమ్మేసి అక్కడ నుంచి మళ్ళీ సన్న బియ్యాన్ని తీసుకుని వెళ్ళి తింటూ ఉన్నారు. మరి ఇది ఇక్కడ పెద్ద బ్లాక్ మార్కెట్ అయిపోతుందని గతంలోనే మనకు రేషన్ బియ్యాన్ని కూడా అక్రమంగా తరలిస్తూ ఉంటే పట్టుకున్నప్పుడే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారు. మరి త్వరలోనే మనకు సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తామన్నారు. ఒకవేళ అది వీలు కాకపోతే మనకు రేషన్ బియ్యానికి బదులు కేంద్ర ప్రభుత్వంతో చర్చించి మనకు బియ్యానికి డబ్బులు కూడా చెల్లించే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ మనకు చెబుతూ ఉన్నారనమాట. ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ అప్డేట్స్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. నిన్నటి రోజున ప్రెస్ మీట్ లో మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ ఈ విషయాలన్నీ కూడా వెల్లడించారు. ఇక కొత్త చిన్న ఏటీఎం కార్డు సైజులు అంటే క్రెడిట్ కార్డు సైజులో ఉంటుంది ఏటీఎం మనకు రేషన్ కార్డు. మరి ఈ విధంగా మీకు రేషన్ కార్డులు అయితే ఉంటాయి. పాత గతంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డుల స్థానంలో మరి ఆ పాత గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో ఈ కొత్త ఏటీఎం సైజు లాంటి కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి చూద్దాం ప్రభుత్వం ఏం చేస్తుంది, మరి ఎప్పటి నుంచి ఈ రేషన్ కార్డుల ప్రక్రియ చేపడుతుంది అంటే మే నెలలో చేపడతామని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ప్రక్రియను చేపడుతున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి ఇది రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పై నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.